Hi friends, welcome to Mahika Truths.
అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు మరియు ఐదు దీపాలు ఎలా వెలిగించాలి? ఇలా చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. భారతదేశంలో ఉన్న సమస్త హిందువులందరి చిరకాల కోరిక త్వరలోనే నెరవేరుతుంది. అయోధ్యలో రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమం జరగనుంది. జనవరి ఇరవై రెండో తారీఖున ఈ మహోన్నత కార్యక్రమానికి ముహూర్తాన్ని ఖరారు చేశారు. ఇప్పటికే రామ మందిరం నిర్మాణం పూర్తయింది. జనవరి ఇరవై రెండో తేదీన శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఈరోజు మనం మన ఇంట్లో శ్రీరాముడిని ఏ విధంగా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, ఐదు దీపాలు ఏ సమయంలో వెలిగించాలి, ఒకవేళ అక్షింతలు రానివారు ఏం చేయాలి, జనవరి ఇరవై రెండో తేదీన ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలన్నీ చాలా క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. రామమందిర ప్రారంభోత్సవం అలాగే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశంలోని ప్రముఖులు అందరికీ ఆహ్వానాలు అందించారు. అలాగే సామాన్యులు అందరూ అయోధ్య రాలేకపోయామని బాధపడకుండా అయోధ్య నుండి రాముని అక్షింతలను దేశంలో ఉన్న హిందువులందరికీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి చేరవేసే కార్యక్రమాన్ని చేపట్టారు. మన hinduvulu అందరూ ఎంతగానే ఎదురుచూసే రోజు రానే వచ్చేసింది. ఆ శ్రీరాముడే బాలరాముని రూపంలో ఈపాటికే తన ఆశీర్వాదంని అక్షితలు రూపంలో ప్రతి ఇంటి గడపకి చేరుకుంది. అయోధ్య అక్షింతలు మన ఇంటికి వచ్చినప్పటి నుండి నిత్య దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. జనవరి ఇరవై రెండో తారీఖున రామ మందిర ప్రతిష్ఠ కార్యక్రమం జరిగేంతవరకు ప్రతిరోజు మన ఇంట్లోని శ్రీరాముని పటం వద్ద శ్రీరామ జయ రామ అంటూ నూట ఎనిమిది సార్లు జపిస్తూ పూజలు చేయాలి. ఈ మంత్రం చాలా శక్తివంతమైన మంత్రం. ప్రతిరోజు పూజ చేయలేని వారు జనవరి ఇరవై రెండో తారీఖున శ్రీరామ జయ రామ అంటూ నూట ఎనిమిది సార్లు జపించి పూజలు చేయాలి. శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగిన తర్వాత ఆ అక్షింతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి కుటుంబంలోని అందరూ తలపై జల్లుకోవాలి. మిగిలిన అక్షింతలను జాగ్రత్తగా భద్రపరచుకొని శుభదినాల అప్పుడు వాటిని వాడుకోవాలి. ఈ అక్షంతలు ప్రతినిత్యం పూజ గదిలో ఉంటేనే మంచిది. లేదా మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో భద్రపరుచుకోండి. అలా అని గాలి తగలని ప్రదేశంలో ఈ అక్షింతలను ఉంచితే అవి పాడైపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ పవిత్రమైన అక్షింతలు పాడైపోతే అది మహాపాపం. కాబట్టి అక్షింతలను భద్రపరిచేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. జనవరి ఇరవై రెండున అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇంటిల్లిపాది ఇంటిని శుభ్రం చేసి స్నానాలు ముగించుకోవాలి. గ్రామంలో ఉన్న శ్రీరామ మందిరానికి వెళ్లి దర్శనం చేసుకోవాలి. శ్రీరాముని నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఉదయం పదకొండు గంటల నుండి ఒంటి గంటలోపు అయోధ్యలో జరగనుంది. కాబట్టి ఆ సమయంలోనే ఇంట్లో పూజ చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న సీతారాముల వారి ఫోటోని పువ్వుల దండలతో, ముత్యాల దండలతో, మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని అందంగా అలంకరించుకొని పూజ చేయాలి. జనవరి ఇరవై రెండు సాయంత్రం సమయంలో ఇంటిని శుభ్రం చేసుకుని ప్రతి మూల పసుపు నీళ్లను చల్లుకొని ఇంటిల్లిపాదిరి స్నానం చేసి ఐదు దీపాలు వెలిగించాలి.
శ్రీరాముడు మన ఇంటికి స్వయంగా రానున్నాడు. కాబట్టి మన పూజ గదిలో రామ జ్యోతులు వెలిగించాలి. ఈ రామ జ్యోతులను ఐదు వెలిగించాలి. ఇవి ఇత్తడి కుందుల్లో అయినా మట్టి ప్రమిదలైనా లేదంటే బియ్యపిండి ప్రమిదలో అయినా ఐదు దీపాలు వెలిగించవచ్చు. ఈ ఐదు దీపాలలో రెండు దీపాలను ఇంటి గడప దగ్గర వెలిగించాలి. రెండు దీపాలు పూజా మందిరంలో, ఇంకొక దీపం తులసికోట దగ్గర వెలిగించాలి. ఎందుకంటే స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన రోజున సాయంత్రం సూర్యాస్తమయంలో దేవతల్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఈ ఐదు దీపాలు అయితే తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇంకా మీరు ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే ఇంకా ఎక్కువగానే పెట్టుకోవచ్చు. ఐదు దీపాలు వెలిగించిన తరువాత ఒక తమలపాకు తీసుకుని దానిమీద కుంకుమతో కానీ గంధంతో కానీ శ్రీరామ అని రాసి పూజా మందిరంలో పెట్టి పూజించాలి. పూజ పూర్తయిన తర్వాత పూజించిన అక్షింతలను తలపై వేసుకుని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్లేటప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలను తలపై వేసుకుని వెళ్తే రాముల వారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. ఈ పవిత్రమైన అక్షింతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అలాగే వివాహం అయినవారు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. శ్రీరాముని అక్షింతలు అందని వారు ఎవరూ బాధపడాల్సిన పనిలేదు. శ్రీరాముని చిత్రపటం ముందు ప్రతిరోజు పూజలు చేస్తూ ఆ శ్రీరాముని విగ్రహ ప్రతిష్టను, ఆలయ ప్రతిష్టను వీక్షిస్తూ రాముని ఆశీస్సులు పొందటమే మనకి ఆ దేవుడు అందించే వరంగా భావించాలి. మనల్ని పరిపాలించడానికి ఆ శ్రీరాముడే రానే వస్తున్నాడు. రామరాజ్యంలో మనందరం కూడా సుఖసంతోషాలతో ఆనందంగా జీవితం గడిపే రోజులు ముందున్నాయి. ఆ స్వామి వారిని కనులారా చూసి తరించే రోజే జనవరి ఇరవై రెండు పుష్యమాసం శుక్లపక్షం ద్వాదశి సోమవారం ఎంతో పవిత్రమైన రోజు. అయోధ్య ఆలయం ఎత్తు సుమారు నూట అరవై ఒకటి అడుగులు. మొత్తం ఇరవై ఎనిమిది వేలు చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు మందిరం డిజైను రూపొందించి దేశవ్యాప్తంగా ఉన్న సాధువుల్లో దాదాపుగా నాలుగు వేలు మంది ఈ కార్యక్రమ నిర్వహణలో భాగం పంచుకుంటున్నారు. సుమారు ఎనిమిది వేలు మందికి పైగా భక్తులు పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. ఈ నెల పదిహేను నుంచి అయోధ్య రామాలయంలో యజ్ఞ క్రతువులు ప్రారంభమవుతున్నాయి. జనవరి పదిహేనున సంక్రాంతితో అశుభ కాలం ముగుస్తుంది. ఆ ఘడియల్లో రాముడి విగ్రహాన్ని యాగశాల మండపంలోకి తీసుకురావడం జరుగుతుంది. జై శ్రీరామ్. Thank you for watching.